హాయ్ అండి, మా ఇంట్లో అయితే సద్ది అయితే పెట్టుకున్నామండి అయ్యప్ప స్వాములకి. సో ఇంకా స్వాములందరూ అయితే వచ్చేసారండి. బయట వాళ్ళ కోసం అయితే బకెట్ వాటర్ అయితే పెట్టామన్నమాట, కాళ్ళు కడుక్కుని ఇంట్లో రావడానికి. సో ముందుగా మనం అయ్యప్ప స్వాములకి పెట్టే సద్ది మొత్తం ఒక ఇస్తరాకులో అయితే అయ్యప్ప స్వామికి అయితే ప్రసాదంగా పెట్టాలన్నమాట, నైవేద్యం అంటారు. సో ఇంక ఇంట్లో భజన కూడా పెట్టుకున్నామండి అలాగే. సో భజన కంప్లీట్ అయిపోయాక మనం పెట్టే అయ్యప్ప స్వాములకి సద్ది అనేది కన్యస్వాములు ఇలా తల మీద పెట్టుకుని అయితే అయ్యప్ప స్వామి దగ్గరికి అయితే తీసుకొస్తారనమాట అన్ని ఐటమ్స్. సో వాళ్ళు తీసుకొచ్చాక పూజ కంప్లీట్ అయిపోయాక అయితే మనం పెట్టాల్సిన ఐటమ్స్ అన్నీ ఒక్కసారిగానే వాళ్ళ ప్లేట్లు అయితే పెట్టాలండి. వాళ్ళైతే వాళ్ళు వేసుకున్న అప్పుడు భోజనం అయితే చేస్తారనమాట. సో ఇంకా భోజనం జరిగిన తర్వాత స్వాములందరికీ అయితే పళ్ళు తాంబూలం అయితే ఇచ్చామండి. సో ఇదండి ఈ వీడియో. సద్ది అయితే ఇలా జరిగింది మా ఇంట్లో. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే please like, share, subscribe. So bye friends.